విదేశీ సంస్థ లూలూకి రాష్టంలో ఉన్నటువంటి టీడీపీ జనసేన బీజేపీ కూటమి అక్రమంగా కట్టబెట్టింది ఈ అక్రమ కేటాయింపుల్ని తక్షణమే రద్దు చేయాలని ఈ ప్రజల భూమిని ప్రజల కోసం విశాఖపట్న అభివృద్ది కోసం వినియోగించాలని డిమాండ్ చేస్తూ టీపీ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ భూముల్లో నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం ఈ భూమి విలువ సుమారు మూడు వేల కోట్ల రూపాయలు ఎంత దుర్మార్గం అంటే ఒక పైసలకి తొంభై తొమ్మిది సంవత్సరాలకి కట్టబం కోసం చంద్రబాబు ప్రభుత్వం కూరుకుందంటే చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ నేతలకి ప్రైవేట్ సంస్థ ఎంతో ఇష్టమో దీని బట్టి అర్థమవుతా ఉంది వీళ్ళకి ఆ విధంగా కేటాయించే హక్కు లేదని చెప్పని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం రెండో విషయం ఈ భూములు పరిధిలో ఉన్నాయి వీటి ఎటువంటి పరిస్థితులు కూడా ప్రేడ్ వ్యక్తులు దాద్రత్త చేయకూడదు ఇది నిబంధన ఇది మన విశాఖపట్నంలో అనేక సైనిక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి ప్రతి సంవత్సరం న్యాయమేళ జరుగుతూ ఉంటుంది దేశ విదేశాల నుంచి అనేక యుద్ధ విమానాలు షిప్పులు వచ్చి ఈ ప్రాంతంలో విన్యాసాలు చేస్తూ ఉంటాయి దేశ రక్షణకి భూపు అత్యంత కీలకమైంది కాబట్టి ఈ భూములు కూడా భూమికి తారదత్తు చేయడం అని చెప్పంటే నీకు దేశ భద్రత పట్టదని చెప్పని నేను చంద్రబాబు గారిని పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నేతలు ప్రశ్నిస్తున్నాం మీకు దేశ భద్రత ముఖ్యమైతే విశాఖపట్నం ప్రజల భద్రత ముఖ్యమైతే ఈ కేటాయి పనిని రద్దు చేయమని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జీవంతి పరిధిలో భూమి ఇవి ఎటువంటి పరిస్థితిలో కూడా ప్రైవేట్ యొక్క తారదత్తు చేయడానికి వీలు లేదు అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం కేటాయించాలి సుప్రీంకోర్టు కూడా గతంలో ఇటువంటి నిబంధనలు రూపొందించింది అంటే సుప్రీంకోర్టు ఆదేశాలు కాదర్ చేయవా సుప్రీంకోర్టు ఆదేశాలు కాదర్ చేయవు మొత్తం మీద విదేశీ ప్రైవేట్ సంస్థ లూలు మాత్రం నువ్వు ఈ భూములు కట్టబెట్టనుకుంటా ఉంటే ఖచ్చితంగా ఈ భూముల కేటాయింపులు అంతా కుట్టడం జరిగిందని చెప్పినది బాధ్యత ఉంది కేంద్ర ప్రభుత్వం వెంట జోక్యం చేసుకుని దర్యాప్తు డిమాండ్ చేస్తున్నావు రాష్ట ప్రభుత్వం గాని ఈ భూముల కేటాయింపుల్ని రద్దు చేయకపోతే ఖచ్చితంగా సీపీఎం పార్టీ రాబోయే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుందని హెచ్చరిస్తున్నాం ఓకే